Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పదమూడు model Tata Magic passenger vehicle అండి. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా ఫుల్ కండిషన్లో ఉందనైతే ఓనర్ చెబుతున్నారండి. కేవలం నాలుగు నెలలు అవుతుంది ఫుల్ బోర్ చేపించాము. చాలా అద్భుతమైన కండిషన్లో ఉంది. ఎక్కడా కూడా ఆయిల్ లీకేజ్ అయితే ఏమీ లేదని అయితే చెబుతున్నారు. బండి అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఈ బండికి టైర్ల పర్సంటేజ్ చూసుకుంటే ఫ్రంట్ వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ అయితే ఒక టైర్ సీల్ ఉంది, ఒక టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉందని అయితే చెబుతున్నారు. అలాగే ఈ బండికి వచ్చేసి కాగితాలు అయితే ఏమీ లేవండి. Only empty vehicle, empty body కింద అమ్మేస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి లక్ష ముప్పై వేల రూపాయలు చెబుతున్నారు. మీరు వచ్చి చూసుకుంటే కొద్దిగా తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన వెలుర్తి మండలం రామలకోటలో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.